అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 24వ భాగం. అరవింద్ మన ఫీలింగ్స్ కలిశాయి కాబట్టి ప్రాబ్లం లేదు అని మేఘనాతో అనటంతో, మన ఫీలింగ్స్ కలిశాయా, ఏ ఉద్దేశంతో అంటున్నాడో అని అరవింద్ మోహన్ చూసింది. వర్క్ గురించి చెప్తున్నట్టే అనిపించింది. బిగ్ బాస్, మీరు మళ్ళొకసారి ఆలోచించండి. నా వల్ల అందరికీ ప్రాబ్లమ్సే వస్తున్నాయి. మీకు కూడా ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అనుమానంగా అడిగింది మేఘన. కంపెనీకి మేనేజ్మెంట్ ఉండేదెందుకు, ఇలాంటివన్నీ చూసుకోవడానికే అరవింద్ నమ్మకంగా చెప్పాడు. అరవింద్ ఒక డీల్ అంటూ చేశాడంటే దానికి తిరుగుండదు, మాటలతో నెట్టుకురాలేమని మేఘనాకి బాగా తెలుసు. స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నప్పుడు ఆ మేనేజ్మెంట్ ఎప్పుడూ ఇబ్బంది పెడుతూనే ఉండేది. ఇప్పుడు పెనాల్టీ ఫీ సమస్య కూడా తీరిపోయింది కాబట్టి అరవింద్ చెప్పినట్టు చేయటమే మంచిదనుకుంది. బిగ్ బాస్, నేను చాలా కష్టపడతాను. నన్ను వర్క్లోకి తీసుకున్నారు కదా, చూడండి మీ ఎంటర్టైన్మెంట్కి చాలా డబ్బులు సంపాదించి పెడతాను. నాకు ఇంత హెల్ప్ చేశారు. నా వల్ల మీకు ఎప్పుడూ చెడ్డ పేరు రాదు. మిమ్మల్ని నిరుత్సాహపరచను. కంపెనీలో బాస్కి ఒక ఎంప్లాయ్ మాటిస్తున్నట్టుగా సిన్సియర్గా చెప్పింది మేఘన. ఇంతలో మేఘన సెల్ ఫోన్ రింగ్ అయింది. కరప్టెడ్ డెవిల్ కింగ్ అని పేరొచ్చింది. తను షూటింగ్లో ఉన్నప్పుడు చాలాసార్లు కాల్ వచ్చింది. ఆ తర్వాత సడన్గా సిక్ అవటం వల్ల కాల్ బ్యాక్ చేయలేకపోయింది. అరవింద్ ముందు ఏదీ దాచాలనుకోలేదు. వెంటనే కాల్ యాక్సెప్ట్ చేసి హలో దీక్షిత్ అని ఏదో చెప్పబోతుండగానే అవతల నుండి దీక్షిత్ చెవిగూబ పగిలిపోయేలా గట్టిగా అరుస్తున్నాడు. మేఘన, ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా? ఇంటర్నెట్లో చూశాను, రాని బూతులు కూడా నేర్చుకుని మరీ తిడుతున్నారు. నీకోసం అరవింద్ ఇంటికొచ్చాను. ఇద్దరు ఇంట్లో లేరని సర్వెంట్ చెప్పాడు. పైగా నీ బర్త్డే, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావనుకోవాలి? దీక్షిత్ మాట్లాడడం ఆపేశాక మేఘనాకి తలనొప్పిగా అనిపించి కణతలు రుద్దుకుంటూ నేను హాస్పిటల్లో ఉన్నా విసుగ్గా చెప్పింది. ఆ మాట వినగానే దీక్షిత్ ఎంతో కంగారు పడిపోతూ, హాస్పిటలా? ఏమైంది? ఏ హాస్పిటల్? ఎవరైనా నిన్ను కొట్టారా అడిగాడు. నన్ను కొట్టే దరిద్రుడివి నువ్వొక్కడివే. ఫీవర్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అవునా, నేను వెంటనే వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టయిపోయాడు దీక్షిత్. వద్దొద్దు, అవసరం లేదు. నువ్వు బిజీగా ఉన్నావు కదా, ముందు ఆ ఫ్యామిలీ మ్యాటర్స్ ఇష్యూ క్లియర్ చేసుకో. అయినా నా ఫీవర్ తగ్గిపోయింది. అరవింద్ నాతోనే ఉన్నారు, సుహా కూడా వస్తున్నాడు. అరవింద్ పేరు చెప్పగానే దీక్షిత్ 2 సెకండ్లు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మేఘనా, నీకు ఈమెయిల్ పంపించాను కదా, చూసావా?
చిన్నగా అడిగాడు. లేదు, ఇప్పటి వరకు నాకు టైం కుదరలేదు. అదొక పెద్ద స్టోరీలే. వేరే ప్రాబ్లంని డీల్ చేసుకుంటూ ఉండిపోయాను. ఆ తర్వాత ఫీవర్. దీక్షిత్ గట్టిగా నిట్టూర్చి, వీలైనంత తొందరగా చూడు. భూమి గురించి ఏం చేద్దామనుకుంటున్నావు? నీకు హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో రాకేష్ గాడి ఇంటికెళ్ళాను. బాస్టర్డ్, అప్పటికే వాడిల్లు ఖాళీగా ఉంది. ఆ మాటలు విన్న మేఘన, చాలా thanks. తప్పు చేయలేదని నిరూపించుకోవటానికి నాకు కొన్ని సాక్ష్యాలు దొరికాయి. అంటే ఇందులో కూడా అరవింద్ పాత్రుందా? పళ్ళు నూరుతూ కోపంగా అన్నాడు దీక్షిత్. దీక్షిత్, ఎవిడెన్స్ నాకు నేనుగా సంపాదించుకున్నాను. నేను బయటపడే మార్గం అరవింద్ చూపెట్టాడు, గట్టిగా చెప్పింది మేఘన. ఓకే, నీ హెల్త్ జాగ్రత్త. ఈమెయిల్ చూడ్డం మాత్రం మర్చిపోకు. డామిట్, ప్రతిసారి అరవిందే పక్కనుంటున్నాడు. షేమ్లెస్ క్రీచర్, లోలోన తిట్టుకుంటూ ఫోన్ పెట్టేశాడు దీక్షిత్. దీక్షితా? ఫోన్ చూస్తున్న మేఘనాని క్యాజువల్గా అడిగాడు అరవింద్. అవును, ఏదైనా హెల్ప్ కావాలంటే అడగమన్నాడు. నాకేదో ఈమెయిల్ పంపించాడంట. చూడమని ఒకటికి 10 సార్లు చెప్పాడు. లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా అంతే, ఏదో భయంకరమైన ప్రాంక్ చేశాడు. ఆ ఈమెయిల్ చూసి భయపడిపోయాను. ఎప్పుడూ అలాంటిదే అయి ఉంటుంది. ఫోన్లో వచ్చిన మెసేజెస్ని, మిస్డ్ కాల్స్ని చెక్ చేసుకుంటూ చెప్పింది మేఘన. అలా చూస్తూ ఉండగా చివరిగా ఉన్న పేరుని చూసి, వీడు నా బర్త్డే మర్చిపోయాడనుకున్నాను, ఆ పేరుని తడుముకుంటూ చెప్పింది. ఎవరు? మనసులో టెన్షన్ పడుతూనే అడిగాడు అరవింద్. నా తమ్ముడు జోషి. అరవింద్ మొహంలో బయటికి భావాలు కనిపించకుండానే రిలాక్స్ అయ్యాడు. మేఘన వెంటనే జోషికి కాల్ చేసి ఇద్దరూ కాసేపు యోగక్షేమాల గురించి మాట్లాడుకున్నారు. జోషి, భూమిని నేను కావాలనే పొడిచానని నువ్వు అనుకుంటున్నావా? నా సొంత అక్కని కాకుండా అందరినీ ఎలా నమ్ముతానక్కా? ఆ మాట వినగానే మేఘనాకి మనసు హాయిగా అనిపించింది. ఫోన్ పెట్టేశాక మేఘన చాలా హుషారుగా అనిపించింది. మీ తమ్ముడితో నీకు మంచి బాండింగ్ ఉన్నట్టుంది? నవ్వుతూ అడిగాడు అరవింద్. అవును, ఒక తల్లి బిడ్డలం కాదని తెలిసినప్పుడు కూడా వాడేమీ నన్ను విడిచిపెట్టలేదు. మా నానమ్మ నన్ను తిట్టినప్పుడల్లా వాడే ఎదిరించేవాడు. అక్కనేమీ అనొద్దు అంటూ గొడవ పడేవాడు. అలా కాల్ లిస్ట్ మొత్తం చూశాక మెసేజెస్ చూస్తూ వచ్చింది. లాస్ట్ మెసేజ్, my dear, నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను. పంపించిన వారి పేరు వైఎస్ అని ఉంది. అరవింద్ వైఎస్ కాల్ పికప్ చేసినప్పుడు వెంటనే కాల్ లిస్ట్ నుంచి డిలీట్ చేశాడు. అందుకే అతను కాల్ చేసిన విషయం మేఘనాకి తెలియలేదు. ఫోన్ పక్కన పెడుతూ సుహా ఎప్పుడొస్తాడు అంటూ తల మీద చెయ్యి పెట్టుకుంది.
అరే, సుహా నా బర్త్డేకి క్లిప్ ఇచ్చాడు, ఏదది? అరవింద్ వెంటనే పక్కనే ఉన్న టేబుల్ డ్రాయర్ నుంచి తీసిచ్చాడు. మేఘన దాన్ని తీసుకుని సంతోషంగా పెట్టుకుంది. గన్ను కాకుండా ఏదైనా నెక్లెస్ రింగో ఇచ్చుంటే బాగుండేది. ఎప్పుడూ తన ఒంటి మీద ఉండేది. చా, మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నాను అరవింద్ మనసులో అనుకుంటూ ఉండగా డోర్ కొట్టిన శబ్దం వినిపించింది. మేఘన జింక పిల్లలాగా మంచం మీద నుంచి గెంతి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా సుహా ఉన్నాడు. ఓ my darling క్యూటీపై, నిన్ను చూసి ఎన్ని రోజులైంది అంటూ ఎత్తుకుని ముద్దులతో ముంచెత్తింది. సుహా కూడా మేఘన నుదురు మీద ఫీవర్ ఎంతుందో చెక్ చేసి మేఘనాని గట్టిగా అల్లుకుపోయాడు. అదే రోజు మేఘనాని డిశ్చార్జ్ చేశారు. వెళ్ళటానికని ఎలివేటర్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. అక్కడే కొంత దూరంలో భూమి కనిపించింది. మేఘనాకి అప్పుడు గానీ అర్థం కాలేదు భూమి అదే హాస్పిటల్లో అదే ఫ్లోర్లో ఉందని. తన్ని కూడా ఆ రోజే డిశ్చార్జ్ చేశారు. రిపోర్టర్స్ అందరూ వచ్చి భూమి చుట్టూ చేరి మేఘనా కనిపిస్తే ఏం చేస్తారు? తన్ని క్షమిస్తారా? స్టార్లైట్తో కలిసిన శర్మ కార్పొరేషన్ మూవీని ఆపేస్తారా అంటూ ఏవో ప్రశ్నలు వేస్తున్నారు. రిపోర్టర్స్కి కొంచెం దూరంలో మేఘనా కనిపించింది. అంతే, భూమిని వదిలేసి అదిగో మేఘన అంటూ పరిగెత్తుకుని వచ్చారు. రేష్మి అప్పుడు కోడిగుడ్లు టమాటా విసిరేశారు. అలానే ఇప్పుడు జరగొచ్చని తన్ని తాను కాపాడుకోవడానికి బదులు సుహాని గట్టిగా పట్టుకుని వెనక్కి తిరిగింది. రిపోర్టర్స్ మేఘనా దగ్గరికి రాకుండా ఇద్దరు బాడీగార్డులు చాలా బలంగా దృఢంగా ఎత్తుగా ఉన్నవాళ్ళు అడ్డొచ్చి నిల్చున్నారు. అప్పుడే వచ్చిన అరవింద్ ఒక్క సెకను కనిపించి మేఘనాని సుహాని తన చేతిలోకి తీసుకుని ఎలివేటర్లోకి తీసుకెళ్ళిపోయాడు. ఇందాక కనిపించింది అరవింద్, అరవింద్ రామస్వామి. ఒక రిపోర్టర్ అరుస్తుండగా ఏ అరవింద్ అని ఇంకొకరు అంటున్నారు. అరవింద్ రామస్వామిలు ఎంతమంది ఉన్నారు? ఒక్కరే కదా. ఆ బాడీగార్డ్స్ చూస్తుంటే అర్థం కావట్లేదా? వాళ్ళ యూనిఫామ్ మీద కార్పొరేషన్ లోగో ఉంది. వాళ్ళిద్దరూ అరవింద్ గారి ప్రైవేట్ బాడీగార్డ్స్ అని ఇంకొకరు అరిచారు. ఆ అమ్మాయిని చూసి మేఘనా అని పొరబడ్డామనుకుంటా. మేఘనా లాంటి కన్నింగ్ ఫెలోస్ ఇక్కడెందుకు తిరుగుతారు? ఆ అమ్మాయిని చూస్తే అర్థం కావట్లేదా? ఎంత చక్కగా కొడుకును పట్టుకునుంది, అరవింద్ గారికి మంచి భార్యగా ఉంది అంటూ నోటుకొచ్చింది. రిపోర్టర్స్ వాగుతూనే ఉన్నారు. ఎలివేటర్లోని మేఘన ఒక చేత్తో సుహానెత్తుకొని అరవింద్ కౌగిట్లో దూరి కోటిని గట్టిగా పట్టుకుని నిల్చుంది. మేఘన, బానే ఉన్నావా? వేరే హాస్పిటల్కి వెళ్దామా అడిగాడు అరవింద్. తలెత్తి చూసిన మేఘనాకి అరవింద్ అంత దగ్గరగా తన్ని రక్షిస్తున్నట్టుగా ఉండటంతో చాలా సంతోషంగా అనిపించింది. సుహాని చూసేసరికి బాధగా అనిపించింది. సారీ క్యూటీపై, నా వల్లే భయపడ్డావు కదూ అంటూ అరవింద్ నుంచి పక్కకి జరిగి సుహాని గట్టిగా హత్తుకుంది. అరవింద్, ఆ బాడీగార్డ్స్ ఎక్కడి నుంచి వచ్చారు?
అది గోల్డెన్ ఏజ్ ఎంప్లాయీస్కి బాడీగార్డ్స్ని ఇస్తారు. ఒక్కోసారి ఫ్యాన్స్కి కోపం వచ్చినా ప్రేమ వచ్చినా దాన్ని తట్టుకోలేం. అందుకే ప్రతి ఒక్కరికి బాడీగార్డ్స్ ఉంటారు అంటూ చెప్పుకొచ్చాడు అరవింద్. అవునా, నేను ఇంకా గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్లోని కాంట్రాక్ట్కి సైన్ చేయలేదు కదా, ముందే నాకు బెనిఫిట్స్ ఇచ్చేశారా? తమరు మాకు స్పెషల్ హీరోయిన్, ఇవ్వకుండా ఎలా ఉంటారు? నవ్వేశాడు అరవింద్. మేఘన కాదని తెలిసేసరికి రిపోర్టర్స్ వెంటనే భూమి చుట్టూ చేరబోయారు. అక్కడే ఉన్న Varun, sorry for the interruption, తనకి ఇంకా బాలేదు చెప్పి భూమిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు. ఇందాక కనిపించింది మేఘనానే అని వరుణ్ గుర్తుపట్టాడు. కానీ చేతిలో బాబుతో అతనికి దగ్గరగా ఎందుకుందో అర్థం కాలేదు. అరవింద్ ఇంట్లోని మేఘన పడుకోటానికి వెళ్ళబోతుండగా తన మొబైల్కి మెసేజ్ వచ్చింది. మేఘన, ఎక్కడున్నావు? నిన్నివ్వాల హాస్పిటల్లో చూశాను, అది నువ్వే కదూ? సమస్యల నుంచి దూరంగా పారిపోవాలని చూస్తున్నావు. మర్యాదగా వచ్చి భూమికి సారీ చెప్తే మంచిది. అన్నీ చదివిన మేఘన అన్నీ మూసుకుని కూర్చుంటే మంచిది అని రిప్లై ఇచ్చి ఫోన్ పక్కన పెట్టబోయింది. మేఘన రావచ్చా? డోర్ దగ్గరగా నిలబడి అడిగాడు అరవింద్. అరవింద్ రండి అంటూ పిలిచింది మేఘన. అరవింద్ మేఘన కోసం పాలు తీసుకుని వచ్చాడు. అవి చేతికందిస్తూ, ఏంటి ఇంకా ఫోన్లోనే లీనమైపోయి ఉన్నావా? తమరికి రెస్ట్ కావాలి. మేఘన ఫోన్ ఓపెన్ చేసి వరుణ్ పెట్టిన మెసేజెస్ చూపించింది. మేఘన ఇచ్చిన రిప్లై చూసి ఈ అమ్మాయి అన్నిటినీ ఇంత ఈజీగా పక్కకి నెట్టేసింది అనుకున్నాడు. అరవింద్ తన మొబైల్లో భూమికి పంపించిన మెయిల్ చూపించాడు. దగ్గరగా వచ్చి చూసింది మేఘన. అందులో మూడే వాక్యాలు, ఎవిడెన్స్, అకౌంట్ నెంబర్, 80 లక్షలు 24 గంటల్లో. అంతకు మించి ఇంకేమీ లేవు. బాప్రే, ఇలా కూడా బెదిరిస్తారా? ఇలా కూడా పంపించొచ్చా? Always you are too good. ఈ మనీ రాగానే వెంటనే స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ తోటి నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకో. గోల్డెన్ ఏజ్ కాంట్రాక్ట్ గురించి సంజయ్కి చెప్పాను, రెడీ చేశాడు. స్టార్లైట్కి వెళ్ళేటప్పుడు నీకేదైనా ప్రాబ్లం అవ్వచ్చు, నీతో పాటు లాయర్ని పంపిస్తాను. గోల్డెన్ ఏజ్ కాంట్రాక్ట్లో సైన్ చేశాక ప్రెస్ మీట్ పెడదాము, అప్పుడు ఎవిడెన్స్ రిలీజ్ చేద్దాము. అరవింద్ చెప్తున్నంతసేపు మేఘన తలూపుతూనే ఉంది. చెప్పడం ఆపేశాక ఇంకా నన్నేమన్నా చేయమంటారా అడిగింది. మంచిగా తిని రెస్ట్ తీసుకో, అంతకు మించి ఏం లేదు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అరవింద్. భూమి రెడ్ వైన్ గ్లాస్ పట్టుకుని తాగుతూ తన ఫ్యాన్స్కి రిప్లై ఇస్తూ ఉంది. అంత రాత్రివేళ ఏదో ఈమెయిల్ వచ్చింది. తన ఫ్యాన్స్ గ్రీటింగ్ కార్డ్ ఏదో పంపించుంటారు అనుకుంటూ ఓపెన్ చేసింది. చూడగానే ఉలిక్కిపడినట్టు కంగారు పడింది. చేతిలో ఉన్న రెడ్ వైన్ డ్రెస్ మీద మొత్తం పడిపోయింది. అక్కడే ఉన్న లీల, ఏమైంది అంత కంగారు పడుతున్నారు? డ్రెస్ అంతా పాడైపోయింది చూడండి అంటూ టిష్యూ పేపర్స్ తీసుకొచ్చి తుడవటం మొదలెట్టింది. నీకు ఎన్నిసార్లు చెప్పాను నీ ఓన్ అకౌంట్ నుంచి ట్రాన్సాక్షన్స్ చేయొద్దని అంటూనే వచ్చిన మెయిల్ని చూపించింది. అది చూడగానే లీల భూకంపం వచ్చి అందులో పడిపోయినట్టు భావించింది. భూమి, నేను మీరు చెప్పినట్టే చేశాను. మనల్ని కనిపెట్టడం కూడా అసాధ్యం. కనీసం నెల రోజులైనా పడుతుంది. ఇంత తొందరలో తెలుసుకున్నాడంటే అతనెవరో చాలా పెద్ద హ్యాకర్ అయ్యుంటాడు. మనం కూడా అదే పద్ధతిలో వెళ్ళి వాళ్ళెవరు అన్నది కనిపెట్టగలమా? భూమి అడిగింది. మనకి ఆ హ్యాకర్ ఇచ్చిన టైం 24 అవర్సే. ఇంత షార్ట్ టైంలోనే ఇంకో హ్యాకర్ని పట్టుకోవడం కష్టం. ఇంకా మనకి ఇది పంపించింది ఒక హ్యాకర్ అయ్యుంటే ఎప్పటికీ దొరకడు. అయితే ఏదన్నా చెయ్యి, 80 లక్షలు ఎరేంజ్ చేసి ఎక్కడ చెప్పాడో అక్కడిచ్చేయి. 80 లక్షలు ఇప్పటికిప్పుడు ఎరేంజ్ చేయాలా? ఎక్కడి నుంచి తెమ్మంటారు? భూమి అన్న మాటలకి లీలా కంగారు పడుతూ అంది. అంతా ప్రశాంతంగా అవుతుంది అనుకున్న టైంలో ఇదేంటి? వాళ్ళకి డబ్బులు అవసరం, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. చేతిలో ఉన్న గ్లాస్ కిందకి విసిరేస్తూ చెప్పి వెళ్ళిపోయింది భూమి. రెండో రోజు మేఘనా చేతికి 80 లక్షలు వచ్చాయి. ఆ రోజు సాయంత్రం 6 గంటలకి అరవింద్ పంపించిన లాయర్తో కలిసి స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళింది. బయట వర్క్ చేస్తున్న వాళ్ళంతా మేఘనాని చూసి, ఇన్ని రోజులుగా ఎక్కడో దాక్కున్న మేఘన బయటకొచ్చింది, వెనకాల ఎవరో ఉన్నారు, ఎవరు? బాయ్ ఫ్రెండా? ఒకరికి ఒకరు చిన్నగా చెప్పుకుంటూ ఉండగా మేఘన తిన్నగా రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళింది. అక్కడే లీలా కూర్చునుంది. మిస్ మేఘనా డార్లింగ్, చాలా రోజులకి బయటకు వచ్చారు. ఏంటి వెనకాల ఎవరినో తీసుకుని వచ్చారు? మేఘన, he is my manager కనుబొమ్మలు ఎగరేస్తూ చెప్పింది. ఇంకా తమరు మేనేజర్స్ని మార్చడం మానలేదా? మేనేజర్నేంటి, కంపెనీనే మార్చేస్తున్నా కుర్చీలో కాలు మీద కాలేసుకుంటూ చెప్పింది మేఘన. నిన్నిప్పుడు కాత్యాయని రోల్ నుంచి తీసేశారు. భూమిని ఖచ్చితంగా అపాలజీ అడగాల్సిందే. నీకు లాయర్ నోటీస్ వచ్చింది చెప్తూ లీలా కొన్ని పేపర్స్ తీసి మేఘన ముందు పడేసింది. అవి చదువుతూ ఉండగా, తమరికి వేరే మూవీలో ఒక అవకాశం వచ్చింది, చాలా చిన్న పాత్ర చెప్పింది లీలా. మేఘన వెంటనే కళ్ళెత్తి చూసింది. డైరెక్టర్ రోషన్ సినిమాలో నీకు అవకాశం వచ్చింది. ఈ డైరెక్టర్ రోషన్ ఎక్కువగా బ్లూ ఫిల్మ్స్ తీసి పైకొచ్చాడు. ఆ పేరుని పోగొట్టుకోవటానికి ఇప్పుడు ఎంతో ప్రయత్నిస్తున్నాడు. కానీ అతనికి చెప్పుకోదగ్గ ఫలితాలేమీ రాలేదు. అతని డైరెక్షన్లో నువ్వు సినిమా తీ, బాగా సెట్ అవుతావు మేఘన వెటకారంగా అంది. నోటికొచ్చినట్టు మాట్లాడావంటే దానికి తగ్గ ఫలితాన్ని అనుభవిస్తావు. లీలా ఏదో అనబోతుండగా, హే, నీతో నాకెందుకు? నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తే నేను వెళ్ళిపోతా. లీలా పొగరుగా నవ్వుతూ, ఏంటి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయాలా? సంవత్సరానికి 20 లక్షల చొప్పున 80 లక్షలు కట్టాలి. అది నీ వల్ల జీవితంలో కాదు. లీలా అనగానే మేఘన లాయర్ వైపు చూసింది. డబ్బులు కట్టున్న పెద్ద బ్యాగ్ని తీసుకొచ్చి లాయర్ లీలా ముందు పెట్టాడు. లీలా షాక్ అయింది. పరుగు పరుగున లోపలికెళ్ళి శర్మ కార్పొరేషన్ లాయర్ని తీసుకుని వచ్చింది. చూడండి మిస్ భూమి, షూటింగ్ చేసేటప్పుడు మీ వల్ల చాలా ప్రాపర్టీస్ పాడయ్యాయి. అది మా కార్పొరేషన్కి చాలా పెద్ద నష్టం. మీరిప్పుడు తప్పుకోవటం వల్ల మీ క్యారెక్టర్ని వేరే వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ మొదటి నుంచి తీయాలంటే దానికయ్యే ఖర్చంతా మీరే భరించాలి. అలాంటి ఒప్పందం మీదే మీరు ఈ కాంట్రాక్ట్లోకి వచ్చారు అంటూ కొన్ని పేపర్స్ తీసి చూపించాడు. మేఘన అది విని భూమి తన్ని అన్ని వైపుల నుండి బంధించి ఎన్ని రకాలుగా ఏడిపించాలని చూసిందో అర్థమైంది. వెనకాల ఉన్న లాయర్ వైపు చూస్తే ఏమీ చెయ్యలేనట్టుగా కనిపించాడు. మేఘనాకి ఏం చెయ్యాలో అర్థం కాక మతి పోయినట్టుగా అనిపించింది. అప్పుడే లాయర్ వెనకాల నుండి చిన్నగా నడుచుకుంటూ వచ్చి, ముందు మీరొకటి గుర్తించాలి, నా క్లయింట్ సైన్ చేసింది స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ తోటి, శర్మ కార్పొరేషన్ తోటి ఎలాంటి సంబంధం లేదు. దానికి ఒకవేళ ఏదైనా నష్టాలు వచ్చాయంటే దాన్ని స్టార్లైటే భరిస్తుంది. నా క్లయింట్తో అస్సలు సంబంధం లేదు. ఇక నా క్లయింట్ వల్ల మిస్ భూమి గాయపడ్డారు కాబట్టి నష్టపరిహారంగా 50,000 ఇస్తున్నాము. ఏదైనా మామూలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే ఖర్చు 50,000 అవుతుంది. మీ ఇష్టంగా మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు కాబట్టి ఆ పై ఖర్చులతో మాకు సంబంధం లేదు. ఇకపోతే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తున్నందుకు 80 లక్షలు ఇవిగో డబ్బున్న బ్యాగ్ వైపు చూపించాడు. మేఘన చూస్తుండగానే స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ తోటి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించి మేఘనాకి ఏ ఇబ్బంది లేకుండా బయటికి తీసుకొచ్చాడు అరవింద్ పంపించిన లాయర్. ఇంత సులువుగా అయిపోతుందని మేఘన అస్సలు ఊహించలేదు. ఆశ్చర్యపోతూనే బయటకొచ్చింది. తన వైపు ఫ్యాన్స్, రిపోర్టర్స్ పరిగెత్తుకుని రావడం చూసింది. మేఘనా దగ్గరికి వాళ్ళు రాబోతుండగా మధ్యలో ఒక బ్లాక్ కలర్ కారు వచ్చి ఆగింది. అరవింద్ ప్లానింగ్కి చాలా ముచ్చట పడిపోయింది మేఘన. అరవింద్ ప్రతిదీ ఎదుటి మనిషి రేపేం ఆలోచిస్తాడో దాన్ని ఊహించి ముందే చేయగలుగుతున్నాడు. ఆశ్చర్యంగా చూస్తూనే కారులో కూర్చుంది. మేడం, ఎక్కడికి తీసుకెళ్ళమంటారు? అడిగాడు డ్రైవర్. ఇంటికే వెళ్దాం. అవును, ఎందుకు మేడం అని పిలుస్తున్నావు? ఎప్పుడూ చిన్నమ్మ అని పిలుస్తావు కదా. ఇది బాస్ ఆర్డర్ మేడం.
మేఘనాకి అప్పుడు గుర్తొచ్చింది, వచ్చిన కొత్తలో అందరూ తన్ని సుహాకి గార్డియన్గా చూసేవాళ్ళు. చిన్నమ్మ అనో మేఘన అనో అమ్మాయి అనో పిలిచేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని రోజుల నుంచి అందరూ మేడం అనే పిలుస్తున్నారు. అదే సమయానికి అరవింద్ ఇంట్లోని సంజయ్ సోఫాలోని కూలబడ్డట్టుగా కూర్చుంటూ, అన్న రోజంతా కొత్త మేనేజర్ కోసం ఎతుకుతూనే ఉన్నావు, ల్యాప్టాప్ ముందు కూర్చున్న అరవింద్తో అన్నాడు సంజయ్. మన కంపెనీలోనే చాలామంది మేనేజర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా తెలివిగలవాళ్ళు, వాళ్ళ వైపు ఒకసారి చూడు బతిమాలుతున్నట్టు అన్నాడు సంజయ్. మేల్ మేనేజర్ అస్సలొద్దు, సంజయ్ని విసుగ్గా చూస్తూ అన్నాడు అరవింద్. అబ్బా ఇదొకటా, అయితే వీణాని చూడు, one of the top manager ఆమె. ఆమె గురించి సెక్సువల్ రూమర్స్ చాలా ఉన్నాయి, వద్దు. ఆమె ఆడవాళ్ళని ఇష్టపడుతుంది అనేది రూమర్ అన్నా, చాలా మంచి టాలెంటెడ్ ఫెలో. అరవింద్ తల అడ్డంగా ఊపాడు. ఇద్దరూ ఇలా మాటల్లో ఉండగానే మేఘన ఇంటికొచ్చేసింది. నేను ఇంటికొచ్చేశాను, ఎవరైనా ఉన్నారా? సంతోషంగా అరుచుకుంటూ లోపలికొచ్చింది. మేఘన గొంతు వినగానే సుహా వచ్చి కాలుని చుట్టేసుకున్నాడు. సుహాని ఎత్తుకుంటూ ఉండగా, మేడం చాలా సంతోషంగా ఉన్నారు, అంతా బాగా జరిగినట్టుందే అరవింద్ అడుగుతూ వచ్చాడు. మేఘన సంతోషంగా సుహాని పట్టుకుని పరిగెడుతూ అరవింద్ చుట్టూ తిరుగుతూ అక్కడ ఏం జరిగింది ప్రతి ఒక్కటి వివరించి చెప్పింది. మేఘన సంతోషానికి కారణమైన ఏ విషయమైనా అరవింద్కి అపురూపమే. స్టార్లైట్ నుంచి బయటికి రావటం ఒకటైతే, గోల్డెన్ ఏజ్లో కాంట్రాక్ట్ తీసుకోవటం ఇంకొకటి. అరవింద్ అప్పటికే ఆ సిటీలో ఉన్న పేదవాళ్ళందరికీ నెలకి సరిపడా సరుకులతో పాటు బట్టలు పంచమని ఆర్డర్స్ వేశాడు. మేఘన చెప్పటం అయిపోయిన తర్వాత సోఫాలో కూర్చుంటూ, కాంట్రాక్ట్ చదవటం మొత్తం అయిపోయిందా మేఘన? అరవింద్ అడిగాడు. పెదాలు ముడుస్తూ, ఆ కాంట్రాక్ట్ పేపర్స్ చాలా ఉన్నాయి, సగం చదివాను, సైన్ చేసేశాను, నీకు తర్వాత ఇస్తాను ఎదురుగా కూర్చుంటూ అంది. సగం చదివావా? ఎప్పుడైనా మొత్తం చదవాలి. నా మీద బాగా నమ్మకం పెట్టుకున్నట్టున్నావు కనుబొమ్మలు ముడుస్తూ అన్నాడు అరవింద్. మీరు నన్ను తీసుకెళ్ళి ఆ సముద్రంలో దూకమనండి, అలా దూకేస్తాను. మేఘన చెప్పిన పద్ధతికి అరవింద్ నవ్వుతూ తలదించుకున్నాడు. అక్కడే ఉన్న సంజయ్కి గోడకి తన తలని బాదుకోవాలనిపించింది. ఇద్దరి ముందుకే వచ్చి, మీ అనురాగాన్ని ఆత్మీయతని నేను చూడలేకపోతున్నాను. మీ బంధాన్ని చూడలేక నా కళ్ళు మూసుకుపోయాయి. ఈ ఇంట్లో ప్రతి ఇటుక ప్రేమతో కట్టారనుకుంటా. ఓ గాడ్, ఇలాంటి అరాచకాలు నేను ఇంకా ఎన్ని చూడాలో. చేతులెత్తి పైకి చూస్తూ బాధపడుతూ అన్నాడు సంజయ్. మేఘన సంజయ్ని చూసి నవ్వుతూనే ఉంది. అరవింద్ అదంతా పట్టించుకోకుండా, రేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత రోజు కంపెనీలో జాయిన్ అవు, నవ్వుతున్న మేఘనాని చూస్తూ అన్నాడు Aravind. Thank you big boss, thank you. సోఫాలో నుండి లేచి చెప్తూ సుహాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న మేఘనాని చూస్తూ సంజయ్ గోడ దగ్గరికి వెళ్ళి చేయడ్డు పెట్టుకుని నిజంగానే బాదుకోవటం మొదలెట్టాడు. ఏడవకు, మేఘనా ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత నువ్వు ఒకరోజు లీవ్ తీసుకో, సంజయ్ వైపు తిరిగి అన్నాడు అరవింద్. నాకు దేవుడ్లా ఒకరోజు లీవ్ ఇస్తున్నారా? నా ఆత్మని శాంతపరుచుకోవాలి. నేను వెళ్తున్నాను మహాశయ. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్. ఆ రోజు రాత్రి మేఘనాని టీవీలో చూస్తున్న భూమికి ఒళ్ళు మండిపోతుంది. స్టార్లైట్ నుంచి బయటకొచ్చేసింది. అయినా ఆమె సంతోషంగానే ఉంది. చుట్టూ అందరూ ఆమెని తిడుతూనే ఉన్నారు. అయినా కళ్ళల్లో మెరుపు తగ్గలేదు. నేను 80 లక్షలు ఇవ్వడానికి నానా సంకలు నాకి ఇవ్వాల్సి వచ్చింది. కానీ అది 80 లక్షల్ని పానీపూరి బండి దగ్గర 10 రూపాయలు ఇచ్చినట్టు ఇచ్చింది. ఫ్యాన్స్ చైర్మన్కి నేను చెప్పిన ఆర్డర్స్ పాస్ చేశావా? అడిగింది భూమి. పక్కనే ఉన్న లీలా, చెప్పాను మేడం, ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ ఆ మేఘనాకే ఏం చూసుకునో ఆ పొగరు. పబ్లిక్లో మేఘనా మీద అభిప్రాయాలు మారకుండా చూసుకో, అది నీ బాధ్యత. భూమి అన్న మాటకి తలూపి బయటికి రాబోతుండగా లీలాకి వరుణ్ ఎదురొచ్చాడు. ఈ టైంలో భూమి రూమ్లో మీరేం చేస్తున్నారు? అది సార్, షూటింగ్ గురించి కొంచెం మాట్లాడేది ఉంది, దానికోసమని వచ్చాను. మీరు మేడం దగ్గరికి వెళ్ళండి, నేను వెళ్తున్నాను అంటూ వడివడిగా వెళ్ళిపోయింది లీలా. భూమి, నువ్వు నా దగ్గర ఏమన్నా చెప్పకుండా దాస్తున్నావా? వరుణ్ అడిగాడు. నీ దగ్గర చెప్పకుండా దాస్తానా? అలా ఎప్పుడన్నా చేశానా వరుణ్ బేబీ? ప్లీజ్ నన్ను మాటలతో బాధ పెట్టకు, ఏడుపు మొహం పెట్టింది భూమి. సారీ, నిన్ను అనుమానించడం కాదు, ఏదైనా నాకు చెప్పడం మర్చిపోయావేమోనని అడిగాను అంటూ వరుణ్ భూమి పక్కకెళ్ళి కూర్చున్నాడు. నువ్వింటికొచ్చేసినా నీ చేతి గాయం పూర్తిగా తగ్గలేదు. అప్పటి వరకు షూటింగ్ గురించి ఆలోచించకు, వరుణ్ బుజ్జగింపుగా అన్నాడు. అరవింద్ ఇంట్లోని మేఘన ఫేస్ ప్యాక్ పెట్టుకుని సుహా పక్కన పడుకునుంది. తన ఫోన్ రింగ్ అవుతూ ఉండగా చూసేసరికి ఆనంద శర్మ అని పేరుంది. కాల్ పికప్ చేసి ఏంటి అని కోపంగా అడిగింది. నీ తండ్రిని ఏం పిలవాలో నీకు అర్థం కావట్లేదా? ఎలా మాట్లాడాలో నీకు మేనస్ లేదా? నీకింకా బుద్ధి రాదా? ఈ కుటుంబంలో పుట్టి ఎలా ప్రవర్తిస్తున్నావు నువ్వు? ఇప్పుడు నీకు ఏ వర్కు లేదు కదా, అందుకే జాలిపడి సింగపూర్ బ్రాంచ్లోని వర్క్ అలాట్ చేశాను. అది నీకు తగ్గ పనే. రేపే నీ థింగ్స్ అన్నీ ప్యాకప్ చేసుకో, వార్నింగ్ ఇస్తున్నట్టు చెప్పాడు ఆనంద్ శర్మ.
5 సంవత్సరాల క్రితం దేశం నుండి తరిమేశారు, ఇప్పుడు ఇక్కడి నుండి తరిమేద్దామని చూస్తున్నారా? మిస్టర్ ఆనంద్ శర్మ, నేను మీ సింగిల్ స్పెర్మ్ వల్ల పుట్టానేమో, నాలో మీ రక్తం ఉండొచ్చు, కానీ 18 సంవత్సరాలు పెరిగింది మీ దగ్గర కాదు, మీ బుద్ధి లేదు. నా జీవితంలోకి మధ్యలో వచ్చారు, దూరంగా పంపించేశారు. నేను కూతుర్నన్న విషయం మీకు తప్ప ఎవరికన్నా తెలుసా? ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెట్టారు. మేఘనా మాటలకు అడ్డుపడుతూ అవతల నుండి ఆనంద శర్మ, నేను నీ కన్న తండ్రినని మర్చిపోకు, నేను లేకపోతే నీకు బతుకే లేదు అని అరుస్తూ ఉండగా కాల్ కట్ చేసింది మేఘన. ఏదో అలికిడిగా అనిపించి పక్కకి తిరిగి చూసింది. అక్కడ అరవింద్ ఉన్నాడు. అరవింద్, మీరా? ఇంకా పడుకోలేదా? లేదు, పడుకోబోతుంటే బాల్కనీలో నుంచి మాటలు వినిపించాయి, చూద్దామని వచ్చాను. అదా, కాల్ మాట్లాడదామని సుహాకి డిస్టర్బ్ అవుతుందని బాల్కనీలోకి వచ్చాను. ఏదైనా ప్రాబ్లమా? అరవింద్కి ఓదార్చటం రాదు. రైలింగ్కి ఆనుకుని నిల్చున్న మేఘనా పక్కకెళ్ళి నిల్చుని బాధపడకు అంటూ చిన్నగా చెప్పాడు. బాధ? ఇప్పుడు నాకు ఎలాంటి బాధ లేదు. మనల్ని ఎక్కువగా ప్రేమించే వాళ్ళ వల్లే మనం ఎక్కువగా బాధపడతాం. కన్నీళ్ళొచ్చినా ఆ ప్రేమించే వాళ్ళ కోసమే వస్తాయి. నన్నిప్పుడు ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు, నాకు బాధ లేదు, కన్నీళ్ళు రావు. గాల్లో ఏటో చూస్తూ చెప్తూ, అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, రేపొద్దుటే లెగాలి, నాకు నిద్రొస్తుంది అంటూ చెయ్యి ఊపింది. రేపు నీకేమీ వర్క్ లేదు కదా, రేపంతా పడుకోవచ్చుగా. అరవింద్ అన్న మాటకి వెనక్కి తిరిగి, రేపు నేను మార్టుకెళ్ళాలి, కావలసిన సరుకులు తెచ్చుకోవాలి. అరవింద్ అర్థం కానట్టు చూశాడు. లాస్ట్ టైం నేను మీకు ప్రామిస్ చేశానుగా ఏదైనా డిష్ చేసి పెడతానని, అంత స్ట్రెయిన్ తీసుకోవడం ఎందుకు, రేపు రెస్ట్ తీసుకో అరవింద్ ఇబ్బందిగా అన్నాడు. ప్లీజ్ బిగ్ బాస్, అలా అనొద్దు, నేను రేపెళ్ళి మీకు చేసి పెడతాను, మీరు తినాలి, నన్ను మెచ్చుకోవాలి, మీరేం భయపడొద్దు, చెప్పాను కదా యాక్టర్ కాకపోయి ఉంటే చెఫ్నయ్యుండేదాన్ని అంటూ బతిమాలింది. అరవింద్ సరే అన్నట్టు నవ్వి తలూపాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.